RAJASUDHA ఛానల్కి స్వాగతం. మన RAJASUDHA ఛానల్ ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు, సక్సెస్కి టిప్స్ ఎన్నో మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు మనం తెలుసుకోబోయే ఇంట్రెస్టింగ్ టాపిక్ 7 సంఖ్య, 7 నెంబర్ మంచిదా కాదా? చాలామందిలో ఈ సందేహం కలుగుతుంది. 7 నెంబర్ అంటేనే మిస్టీరియస్ నెంబర్ అని అందరూ భయపడుతూ ఉంటారు. అసలు 7 సంఖ్య మంచిదా కాదా తెలుసుకుందాం. 7 నెంబర్ అన్నది సాధారణంగా 7 నెంబర్లో పుట్టిన వాళ్ళు కొన్ని మిస్టీరియస్ లైఫ్స్ ఎన్నో మనం చూస్తూ ఉంటాం. అంటే ఆకస్మికంగా వాళ్ళ జీవితంలో కొన్ని సారోస్ అంటే కొన్ని బాధలు కానీ కొన్ని విచారాలు కానీ 7 డేట్స్లో పుట్టిన వాళ్ళు పర్టికులర్లీ అంటే 7 కానీ 16, 25 డేట్స్లో పుట్టిన వాళ్ళకి ఎక్కువగా సంభవిస్తూ ఉంటాయి. కారణం ఏంటి? వాళ్ళు ఎక్కువ లోన్లీనెస్ ఫీల్ అవ్వడం, వైరాగ్యం ఎక్కువగా ఫీల్ అవ్వడం, వాళ్ళ జీవితంలో ఒంటరితనం ఉండడం, ఏదో తెలియని డిప్రెషన్ ఉండడం, ఇవన్నీ కామనే అని చెప్పుకున్నాం మన వీడియోస్లో. 7 నెంబర్ అసలు 7 నెంబర్ దేనికి మంచిది? మంచిదనే చెప్పాలి. సప్త ఋషులు, సప్త సముద్రాలు, 7 కొండలు, అలా 7 అన్న సంఖ్య మీరు ఇప్పటికే గమనించి ఉంటారు. దైవికమైన సంఖ్య 7 is devotional number. Devotional విషయాలకి చక్కగా సంఖ్య బలం చక్కగా పనిచేస్తుంది. కాబట్టి 7 సంఖ్యలో పుట్టిన వాళ్ళు ఎవరూ అధైర్యపడద్దు. చక్కటి జ్ఞానం వీళ్ళకు ఉంటుంది. తర్వాత యోగా అంటే యోగా చేస్తూ ఉంటారు. 7 నెంబర్లో పుట్టిన వాళ్ళు యోగా టీచర్స్గా ఎక్కువగా ఉంటారు. తర్వాత ఆత్మ జ్ఞానం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే చక్కటి ఊహలు, కల్పనా చాతుర్యం ఇవన్నీ కూడా ఉంటాయి. అన్నిటికీ మించి దైవ సంఖ్య 7, 7 కొండలు, సప్త సముద్రాలు, సప్త ఋషులు, ఇవన్నీ కూడా 7 సంఖ్యకు సంబంధించినవే. కాబట్టి దైవపరంగా 7 సంఖ్య చక్కటిది. కాబట్టి Devotional విషయాలకి 7 సంఖ్యను వాడడం, 7 సంఖ్యను వాడుకోవడం చక్కగా అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి RAJASUDHA ఛానల్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. వీక్షించండి RAJASUDHA ఛానల్.